ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా నిర్విరామంగా తన బాధ్యతలు ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తోన్న శ్రీ పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు పరుగులు పెట్టిస్తున్నారు. ఒకే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు సాధించి మహాత్మాగాంధీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం వైపు అడుగులు వేశారు. అక్టోబరు పద్నాలుగున పల్లె పండుగ కార్యక్రమం ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులతో ముప్పై వేల పనులను ప్రారంభించి తొంభై ఐదు శాతం పనులు పూర్తి చేశారు. ఉపాధి హామీ పథకం ద్వారా పల్లె పండుగలో భాగంగా నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టి మూడు వేల కిలోమీటర్లు పూర్తి చేయడం జరిగింది. మరో పదమూడు వందల కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం ముగింపు దశలో ఉంది. ఇరవై రెండు వేల ఐదు వందల గోకులాల నిర్మాణం చేపట్టి పదహారు వేల ఐదు వందల గోకులాల నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. అలాగే వీటితో పాటు నూట ముప్పై ఆరు పాయింట్ ఎనభై ఐదు కిలోమీటర్ల బీటీ రోడ్లు, ఏడు వేల ఐదు వందల వ్యవసాయ చెరువులు, అరవై ఆరు వేల ఎకరాల ఉద్యానవన పంటలు రాష్ట్రీయ గ్రామస్వరాజ్ అభియాన్లో గత ప్రభుత్వ హయాంలో ఇరవై నాలుగవ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఆరు నెలల ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలనలో రెండవ స్థానానికి చేరింది. దశాబ్దాలుగా రోడ్లు లేకుండా డోలీలపై ఆధారపడి బ్రతుకుతున్న గిరిజన ప్రాంతాల్లో నివసించే ప్రజలకు ఉపశమనం కలిగిస్తూ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. గ్రామీణ నీటి సరఫరా విభాగం ఆధ్వర్యంలో చేపట్టిన జలజీవన్ మిషన్ పథకాన్ని రాష్ట్రంలో బలంగా అమలు చేస్తూ ప్రతి ఇంటికి మంచినీటి కనెక్షన్, ప్రతి ఒక్కరికి కనీసం రోజుకి యాభై ఐదు లీటర్ల స్వచ్ఛమైన రక్షిత త్రాగునీరు అందించేందుకు అమృతధార పేరున నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో భాగంగా డెబ్బై వేల కోట్ల పనులు చేపట్టేందుకు ప్రణాళిక సిద్ధం చేసి కేంద్రానికి పంపడం జరిగింది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఆ పథకం అమలు కొరకు రాష్ట్ర బడ్జెట్లో ఎన్నడూ లేని విధంగా రెండు వేల ఎనిమిది వందల కోట్లు వెచ్చించడం జరిగింది. నూతన ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు ఆరు వందల కోట్ల రూపాయల నిధులు త్రాగునీటి సరఫరా మెరుగుపరిచేందుకు వెచ్చించడం జరిగింది.
ఎనిమిది నెలలుగా జీతాలు లేక ఇబ్బందులు పడుతున్న Shri Sathya Sai water supply scheme సిబ్బందికి ముప్పై కోట్ల రూపాయల వేతన బకాయిలు చెల్లించడం జరిగింది. కృష్ణానది వరదల సమయంలో ఎక్కడా కూడా త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టడం జరిగింది.
చరితగా ఘనతగా వెలగరా.
అటవీశాఖ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల వివరాలు. రాష్ట్రంలో చిత్తూరు, మన్యం, పార్వతీపురం జిల్లాల్లో ఏనుగుల దాడుల నుండి ప్రజలను, పంట పొలాలను రక్షించేందుకు కర్ణాటక నుండి కుంకి ఏనుగులు తీసుకొచ్చేందుకు కర్ణాటక రాష్ట్రంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఈ అంగీకారంలో భాగంగా ఎర్రచందనం అక్రమ రవాణా అరికట్టేందుకు ఇరు రాష్ట్రాలు సంయుక్తంగా పోరాటం చెయ్యాలని నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పచ్చదనాన్ని ఇరవై తొమ్మిది శాతం నుంచి యాభై శాతానికి పెంచేలా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం ద్వారా దాదాపు రెండు వేల మూడు వందల ఎనభై మూడు హెక్టార్ల విస్తరణలో ఇరవై రెండు లక్షల విత్తనాలు నాటడం జరిగింది. వచ్చే వానాకాలం నాటికి ఐదు కోట్ల మొక్కలు నాటేందుకు ఉపాధి హామీ పథకం కింద అనుమతులు మంజూరు చేయడం జరిగింది. పాపికొండ జాతీయ పార్కులో పులులు, ఇతర వన్యప్రాణులు పరిరక్షణ కోసం డబ్ల్యూడబ్ల్యూఎఫ్తో అవగాహన ఒప్పందం చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర సహకారంతో ఇరవై కొత్త నగర వనాలు ఏర్పాటు చేసేందుకు, పట్టణాల్లో పచ్చదనంతో పాటుగా ఆహ్లాదం పెంచేందుకు చర్యలు చేపట్టారు. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై నగరవనాలు ఏర్పాట్లు కానున్నాయి. గ్లోబల్ క్లైమేట్ ఫండ్ ద్వారా నాలుగు వందల యాభై హెక్టార్ల మడ అడవుల పునరుద్ధరణ చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఇప్పటి వరకు నూట అరవై ఐదుకు పైగా ఎర్రచందనం అక్రమ రవాణా కేసులు నమోదు చేసి నూట ముప్పై వాహనాలు, యాభై నాలుగు మెట్రిక్ టన్నుల ఎర్రచందనం పట్టుకోవడం జరిగింది. అలాగే అక్రమ రవాణాకు పాల్పడుతోన్న నాలుగు వందల ఏడు మందిని అరెస్టు చేసి కఠినంగా వ్యవహరించడం జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సుదీర్ఘ తీర ప్రాంత పరిరక్షణ కోసం సమగ్ర ప్రణాళిక రూపొందిస్తూ కాకినాడ జిల్లాలోని ఉప్పాడ బీచును అభివృద్ధి చేసేందుకు డిపిఆర్ సిద్ధం చేయడం జరిగింది. సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం విద్యార్థులకు స్కూల్ దశ నుండే సైన్స్ పట్ల ఆసక్తి కలిగించేలా స్పేస్ కిడ్స్ ఇండియా సంస్థ ప్రతినిధులతో చర్చించి ప్రణాళిక సిద్ధం చేశారు. విద్యార్థులకు అంతరిక్ష రంగంపై అవగాహన పెంపొందించేందుకు స్పేస్ పార్క్ ఏర్పాటు చేసే దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. రష్యాకు చెందిన ప్రముఖ వ్యోమగామి శ్రీ సెర్గీ కోర్సాకోవ్తో రాష్ట్రంలో చేపట్టబోయే కొన్ని కీలక అంశాలపై చర్చించారు.
జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా శ్రీహరికోటలోని ఇస్రో షార్ అంతరిక్ష కేంద్రంలో జరిగిన వేడుకల్లో అతిథిగా పాల్గొని శాస్త్రవేత్తలతో పలు అంశాలపై చర్చించారు. ఇలా ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తూ రాష్ట్ర ప్రజల శ్రేయస్సే తన లక్ష్యంగా అహర్నిశలు శ్రమిస్తోన్న మన జనసేనాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ప్రస్థానం మనకు ఎంతో గర్వకారణం.